హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అలా అవుటింగ్కి వచ్చాము. చిన్న షాపింగ్ ఉంది. Honey hi hi little shopping అన్నమాట. తింపా బాబు. ఓకే, ఇక్కడ సూపర్ మార్కెట్కి అయితే వచ్చాము ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే లిక్విడ్స్, సోప్లు ఇట్లా అవన్నీ దొరుకుతాయి అన్నమాట. ఫ్రెండ్స్, చిన్న గ్రాసరీ షాపింగ్ అయితే జరిగింది. స్మాల్ షాపింగ్ అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్తామో మాకే తెలీదు, వెళ్తూ ఉన్నాం. బయటికి రావాలంటే ఫస్ట్ రెడీగా ఉండే మాత్రం మా బుడ్డది. వీడు సైలెంట్గా చూస్తూ ఉంటాడు. సో నెక్స్ట్ అయితే మేము వెజిటేబుల్ మార్కెట్కి అయితే వెళ్ళాలి. అక్కడ వీడియో తీయడానికైతే కుదరదు, చాలా రష్ అయితే ఉంటుంది. సో దాని తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. చూడటానికైతే చాలా ఉంటుంది ఫ్రెండ్స్, కానీ పిల్లలు ఉండడం వల్ల ఎక్కువ బయటకైతే రాలేము. ఏదో ఒక షాపింగ్ లేకపోతే ఏదైనా గ్రాసరీ కావాలన్నప్పుడు మాత్రమే వస్తాము. చిన్నపిల్లలు ఉన్నారు కదా, రావాలంటే కుదరదు. చూడ్డానికైతే చాలా ఉన్నాయి కదిరిలో. సో ఇదంతా మెయిన్ సర్కిల్ అన్నమాట, వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళే రూటు. చూడండి ఎంత రష్గా ఉందో. మార్కెట్లో అయితే ఇంకా ఎక్కువ రష్ ఉంటుంది, అందుకే అక్కడ వీడియో తీయడానికైతే కుదరదు. మా హస్బెండ్ పిల్లల్ని పట్టుకుంటే నేను తీసుకోవాలి, సో వీడియో తీయడానికైతే కుదరదు, అందుకే అది చూపించడం లేదు. వీలైతే ఒకసారి ఎప్పుడైనా తీసి చూపిస్తాను.
సో ఇక్కడ కైమా వంటలు అని ఫేమస్ ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ఫేమస్. ఇక్కడైతే ఏరియా మొత్తం హోటల్సే ఉంటాయి. ఇక్కడ కూడా మటన్ కడ్డీలు మొత్తం కైమానే చూడండి. ఇక్కడ కూడా రూట్ మొత్తంలో అంతా నాన్ వెజ్ ఏరియా అన్నమాట. అన్ని కబాబ్స్ మొత్తము, గ్రిల్డ్ కబాబు, మొత్తం ఫిష్ కబాబు, మటన్, మొత్తం మటన్ కీమా బాల్స్ మొత్తం చిక్కుతాయి అన్నమాట. బస్ స్టాండ్ ఏరియా ఫ్రెండ్స్. ఈ లోపల ఇక్కడ ఈ లోపలంతా ఇది ఎంట్రన్స్ బస్ స్టాండ్కి. ఈ లోపలంతా బస్ స్టాండ్, అంతా బస్ స్టాండ్ ఏరియానే. ఇక్కడ ఏదో ఫంక్షన్ జరిగినట్టుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ అయితే కబాబ్ స్పెషల్ అన్నమాట. ఈ రెండు బళ్ళు ఫేమస్. మేము ఎక్కువ ఇక్కడే కబాబ్ అయితే తెచ్చుకుంటాము. అండ్ మా హనీకి ఫేవరెట్ జ్యూస్ షాప్ ఇది. చాలా షాపులు అయితే ఉన్నాయి. ఇప్పుడు కూడా అడుగుతోంది జ్యూస్ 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 అని. సో ఇంకా ఇక్కడైతే తందూరి చికెన్ కూడా అమ్ముతారు, గ్రిల్డ్ చికెన్ అన్నమాట. ఇది కూడా కొత్తగా పెట్టారు కానీ చాలా ఫేమస్ అయిపోయింది. ఇదిగోండి ఇది ఇది కాలేజ్ సర్కిల్ అన్నమాట. చాలా ఫెస్టివల్ టైంలో అయితే చాలా రష్గా ఉంటుంది ఫ్లవర్స్ కొనడానికి మొత్తము. College circle, Kadiri college circle ఇది మొత్తము. అంతా మార్కెట్ ఏరియా అన్నమాట. లోపల చూపించడానికైతే అస్సలు వీలు కాదు. ఇలా ఇది ఎంట్రన్స్, ఇక్కడ నుంచి ఇలా లోపలికి వెళ్తాము. ఆ లోపలంతా మార్కెటే, అస్సలు చూపించడానికైతే కాదు. ఇక్కడంతా ఇది మనకు మటన్, చికెను ఇలా నాన్ వెజ్ అయితే దొరుకుతుంది. ఫిష్ అండ్ చిన్న చిన్న కూరగాయల కొట్టులు అయితే పెట్టుకొని ఉంటారు, ఆకుకూరలు, కూరగాయలు ఇలాంటివన్నీ. ఇదంతా మార్కెట్ ఏరియానే అన్నమాట. ఇది కూడా అంతే, ఫెస్టివల్ వచ్చిందంటే చాలా రష్ అయిపోతుంది. చాలా అంటే చాలా రష్, కనీసం బైక్లో వెళ్ళడానికి కూడా ఉండదు, అంత రష్ అయిపోతుంది అనమాట. అంతా హాస్పిటల్ ఏరియా. ఇక్కడ శిల్ప నర్సింగ్ హోమ్ అని ఫేమస్, అంటే ప్రెగ్నెన్సీ లేడీస్కి చాలా ఫేమస్ అన్నమాట.
సో ముందర వస్తుంది. నేనైతే మా బాబుకు డెలివరీ అయింది అయితే ఇక్కడే, సి సెక్షన్ జరిగింది గగన్కి. ఇది అయితే చిన్నపిల్లల హాస్పిటల్ పక్కనే. సో అదే ఫ్రెండ్స్, శిల్పా నర్సింగ్ హోమ్. చాలా బాగా ట్రీట్ చేస్తారు హాస్పిటల్లో అయితే. బయటకు వచ్చాక అలా స్నాక్స్ ఏం తినకుండా పోతే బాగోదు కదా, అందుకే వెళ్తూ ఉన్నాము. అక్కడైతే ఒక అంకుల్ షాప్ అయితే పెట్టలేదు, ఇంకో షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూడాలి మరి అది ఉందో లేదో. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకో స్నాక్ బండి అయితే ఉంది, ఇక్కడికి వచ్చాము తిందామని. స్నాక్స్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇదైతే నిప్పటి మసాలా అనమాట. పెద్ద నిప్పటికి మొత్తం మసాలా వేసేస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ మైసూర్ బొండ కూడా ఇక్కడ చాలా బాగుంటుంది.
హనీ.
హాయ్.